రామ్ సీతతో కలిసి ఆఫీస్కి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటుంది. ఇక అప్పుడే సిఐ త్రిలోక్ మహాలక్ష్మి వాళ్ళ ఇంటికి వస్తాడు. మహాలక్ష్మి గారు, మీ కారు లోయలో పడటానికి కారణం ఎవరో తెలిసింది అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మహాకారు లోయలో పడటానికి కారణం ఎవరో తెలిసిందా? ఎవరు సిఐ గారు అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఒరేయ్ నువ్వు ఇలా రా అని చెప్పి సిఐ త్రిలోక్ మెకానిక్ని పిలుస్తూ ఉంటాడు. ఇక మెకానిక్ లోపలికి వస్తాడు. మహాలక్ష్మి గారు కారు లోయలో పడటానికి బ్రేకులు తీసింది ఇతనే అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. కారు లోయలో పడటానికి బ్రేకులు తీసింది ఇతనే, కానీ తీపించింది వేరే వాళ్ళు అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఎవరు తీపించింది అని చెప్పి జనార్దన్ రామ్ కోపంగా అడుగుతూ ఉంటారు. ఇతనితో బ్రేకులు తీపించింది మీ ఇంట్లో వాళ్ళే అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. మా ఇంట్లో వాళ్ళ మహాకి మా ఇంట్లో శత్రువులు ఉన్నారా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నీ కారుకి బ్రేకులు తీపిచ్చింది ఎవరు చెప్పండి సిఐ గారు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటారు. ఎవరో కాదు, మీ భార్య సీత అని చెప్పి సిఐ త్రిలోక్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని రామ్ సీత ఇద్దరు కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.